నా పేరు జయరాం మీరు చూస్తున్న జీ న్యూస్ తెలుగు భార్య కోసం చర్యలు కొన్న సీఎం చంద్రబాబు రాజకీయాలు అధికారుల సమావేశాలతో నిత్యం బిజీగా ఉండే సీఎం చంద్రబాబు ఇవాళ షాపింగ్ చేశారు విజయవాడ స్టెల్లా ఆడిటోరియంలో జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ ను పరిశీలించారు బాగుందంటూ ధర్మవరం చేరిన డిజైన్ నచ్చడంతో పక్కనున్న స్టాల్లో ఉప్పాడ చీరను భార్య భువనేశ్వరి కోసం సీఎం స్వయంగా కొన్నారు ఆ తర్వాత ఓ స్టాల్ నిర్వాహకుడితో మాట్లాడిన ఆయన చేనేతల సమస్యలను అడిగి తెలుసుకున్నారు చేద్దాం అని దీంట్లో మంచి వెరైటీ ఇంకేమున్నాయా ఉన్నాయా అది మరి అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు కళ ప్రిఫరెన్స్ చూస్తున్నాం మీరు మనకేది బాగుందని చూస్తున్నాయి క్యాచ్ ఓపెన్ డే కొంచెం ఇది ఎట్లుంది ఉంది ఇది అలవాట్లేదు మాకు అలవాటు లేదు ఎవరికి లేకపోతే ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్ ఇది ఒకటి ఇది ఒకటి డిజైన్స్ ఒకటి ఉంది అదొకటి ప్యాక్ చీట్లు ప్యాక్ బాగుంది ఎక్కడ నమస్కారం ఎవరు ఇక్కడ తీసుకోండి ప్యాక్ చేసావా డబ్బులు ఇవాళ

చూపి మరి హెవీగా ఉంది అనిపిస్తుంది హెవీ కదా చిన్న బాట బాటల్ చేస్తారు అంటే ఉంది కానీ ఇది హెవీ అనిపిస్తుందని మన వాళ్ళ దగ్గర అరవై సంవత్సరాల వాళ్ళు కూడా ఇది పని చేపిస్తాను సార్ వాళ్ళు లేచేస్తుంది సార్ బాగా చేత వచ్చిన వెయిట్ ఉందా బాగుంది ఎంత వెయిట్ ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటా ఉంటాయి సార్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అంతే సార్

తగ్గిపోతు సార్ ఇప్పుడు ఎనిమిది వేలు అంటే నాలుగు వందల రూపాయల సిల తగ్గిపోతే సంతోషంగా సార్ రోజు తగ్గిపోయింది సీరకంటే కన్నా నాకు నాకి నాకి అంటారు సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన సిల ఎక్కువైపోయింది నాకు బేరం సార్ నాకు తగ్గి ఇంకా తగ్గి జిఎస్టీ తగ్గిస్తారు That's it. Welcome. Practice from this.